దేవుని బిడ్డలారా, సమాజములో, క్రైస్తవ సమాజములో, క్రైస్తవ సంఘాలలో మాదిరిగా ఉండవలసిన కొంతమంది ప్రభు సేవకురాళ్ళు దేవుని మందిరములో, అంటే వాక్యం బోధించే స్థలములో చెప్పులు వేసుకుని వాక్యాన్ని బోధించడమే కాకుండా వారు వాక్యం బోధించే ప్రతి స్థలాలలో చెప్పులు వేసుకొని వాక్యాన్ని బోధిస్తూ క్రొత్త నిబంధనలో చెప్పులు వేసుకొని బోధించకూడదని ఎక్కడా వ్రాయబడి ఉందని వారు ప్రశ్నలు సంధిస్తూ వారి యొక్క ఉద్దేశాన్ని వారికి వారే సమర్థించుకుంటూ మరి వారు చెప్పులు వేసుకొని వాక్యాన్ని బోధించడం జరుగుతుంది. మరి ఇలా చేస్తున్నటువంటి వారు వాక్యానుసారంగా చేస్తున్నారా, వాక్య విరుద్ధంగా చేస్తున్నారో ఈ విషయాలు ఈ సమయంలో మనం తెలుసుకుందాం. అయితే క్రైస్తవ సమాజమునకు మాదిరిగా ఉండని ఇటువంటి వారు తెలుసుకొనవలసిన ఆత్మీయ విషయాలు ఇవి అయి ఉన్నాయి. అవి ఏవి అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని పర్వతమైనటువంటి హోరేబు దగ్గర దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మరి మోషేకు అనుగ్రహిస్తూ మోషేను పిలిచి మోషేతో మాట్లాడుతున్న సందర్భంలో మోషేతో ప్రభు ఏమన్నాడంటే, నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధమైనది గనుక నీవు నీ చెప్పులు విడువుము అని చెప్పినప్పుడు మోషే చెప్పులు విడిచిన వానిగా మనం చూస్తూ ఉంటాం. ఈ విషయం నిర్గమకాండములో మనకు కనబడుతుంటుంది ప్రియులారా. మరి దేవుడు అక్కడికి ఏమండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన మహిమతో అదృశ్య రీతిలో వచ్చి మోషేతో మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటాం. అదే దేవుడు యెహోషువతో మరి సేనాధిపతిగా యెహోషువ దగ్గరికి వచ్చి మరి యెహోషువతో కూడా ఇదే మాటను చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పై మూడులో మనం చూస్తున్నప్పుడు స్తెఫను దేవుడు మాట్లాడే స్థలము పరిశుద్ధమైనదని తెలియజేస్తూ దేవుడు మాట్లాడే స్థలములో చెప్పులు వేసుకోకూడదని తెలియజేయడమే కాకుండా తాను కూడా బోధించినటువంటి సందర్భంలో చెప్పులు వేసుకోకుండా బోధించిన వానిగా మనం స్తెఫన్ని చూడగలం. అంతేకాదు, స్తెఫను ధర్మశాస్త్రం క్రింద ఉన్నాడా, యేసుక్రీస్తు కృప క్రింద ఉన్నాడా అంటే యేసుక్రీస్తు కృప క్రిందే ఉన్నాడని మనం తప్పక తెలుసుకోవాలి. స్తెఫను యూదుడిగా ఉండి మాట్లాడా లేక యూదా క్రైస్తవునిగా ఉండి మాట్లాడాడా అంటే యూదా క్రైస్తవునిగా ఉండే మాట్లాడాడని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే దేవుని వాక్యమును బోధించువారు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సు అను ఆత్మ సంబంధమైన జోడు తొడుగుకొని బోధించువారై ఉండాలని దేవుని వాక్యములో మనం చూడగలము. గనుక దేవుని యొక్క వాక్యములో దేవుడు నిర్ణయించిన వాక్యానుసారమైన మాదిరికరమైనటువంటి జీవితాన్ని కలిగి మనము జీవించుదుముగాక. ఆమేన్.